టూత్ లో అసలు దాన్ని రిప్లేస్మెంట్ అవసరమా అని అడిగితే ఎస్ వై బికాస్ మనకి ఎక్కడైతే టూత్ ఉండదో అక్కడ బోన్ తగ్గిపోతూ ఉంటుంది సో మనకి బోన్ తగ్గిపోయే కొద్ది మనకి ఫేస్ మీద రింకుల్స్ ఫామ్ అవుతుంటాయి దర్ ఆర్ టూ ఆప్షన్స్ ఫర్ ఫస్ట్ ఆప్షన్ ఇస్ ద బ్రిడ్జ్ బ్రిడ్జ్ అంటే మనకి ఎక్కడైతే టూత్ లేదో దాని పక్కన పన్ను దాని వెనకాల పన్ను సపోర్ట్ తీసుకొని ఇలా త్రీ యూనిట్ బ్రిడ్జ్ లాగా వస్తుంది అండ్ ద అదర్ కైండ్ ఆఫ్ రిప్లేస్మెంట్ ఇస్ టు ప్లేస్ అండ్ ఇంప్లాంట్ ఇంప్లాంట్ అనేది మనకి బోన్ లోపలికి స్క్రూ లాగా వెళ్తుంది సో వై ఇంప్లాంట్ వై నాట్ బ్రిడ్జ్ అంటే ద బ్రిడ్జ్ డస్ నాట్ రిప్లేస్ ద టూత్ ఫ్రమ్ విదిన్ ద బోన్ దట్ విల్ లీడ్ టు గ్యాప్ ఫార్మేషన్ బిట్వీన్ ద బ్రిడ్జ్ అండ్ ద బోన్ అక్కడ మీకు ఫుడ్ లాజ్మెంట్ అయ్యి పక్కన టీత్ కి కూడా ఎఫెక్ట్ అవుతుంది ఏ ఈ టూత్తే సపోర్ట్ తీసుకుంటాము అండ్ మన పక్కన టీత్ ని కూడా రూట్ కెనాల్ చేసి వాటిని డిస్టర్బ్ చేయాల్సి ఉంటుంది వేర్ విత్ అండ్ ఇంప్లాంట్ ద implant is a standalone tooth it does not disturb the adjacent tooth and it has a more longevity than the bridge so the implant is a better option whenever you're going for a replacement of the missing tooth if you have a good bone like comment and subscribe for more health updates